సర్వమృత్యుప్రశమని. సర్వ అంటే సమస్తం, అన్నిటి, మృత్యు అంటే మరణం, నాశనం, ప్రాణాపాయం, ప్రశమని అంటే శమనము చేసే, నివారణి, శాంతిపరచు శక్తి కలది. సర్వమృత్యుప్రశమని అంటే సమస్త మృత్యువులను, అకాల మరణం, వ్యాధిజన్య మరణం, దుష్టగ్రహ మరణం, అపమృత్యు మొదలైన వాటిని ప్రశమింపచేసే, నివారించే దేవత. అంటే ఈ శక్తి యొక్క అనుగ్రహం వలన జీవనానికి ప్రమాదం కలిగించే అన్ని కారణాలు నివారించబడతాయి. ఆమె సాన్నిధ్యం వలన భక్తుడు శరీరదోషాలు, పాపమూలక ప్రాణనాశనాలను అధిగమిస్తాడు. తంత్రపరమైన అర్థం. తంత్రరాజతంత్రం ప్రకారం ఈ దేవత మూలాధార కుండలినీ శక్తి యొక్క రక్షణాత్మక ప్రకటన. కుండలినీ యోగమార్గంలో మృత్యు అనే పదం ప్రాణశక్తి నిలిచిపోవుటకు సూచన. ఈ శక్తి ఆగిపోకుండా సక్రమంగా సాగేందుకు సర్వమృత్యుప్రశమిని అనుగ్రహం అవసరం. ధ్యానం. ఓం సర్వమృత్యుప్రశమన్యై నమః. మరణభయ నివారణ్యై ఆయుర్దాయకై దివ్యరక్షణశక్త్యై నమః. ధ్యానంలో ఆమెను శ్వేతవర్ణముతో అమృత కలశాన్ని ధరించి రక్షణ ముద్రలో ఉన్న రూపంలో ధ్యానిస్తారు. భాస్కరరాయ మకరందము మరియు సౌభాగ్య భాస్కరము ప్రకారం సర్వమృత్యు ప్రశమినీ నామశక్తి అపమృత్యు నివారణీ ఆయుర్వృద్ధి కారణీచ అని వ్యాఖ్యానించబడింది. అంటే సమస్త మృత్యువులను శమింపచేసి ఆయుష్షును పెంచే శక్తి అని స్పష్టంగా తెలిపినది. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రంలో స్థానం. ఖడ్గమాల స్తోత్రంలో సర్వమృత్యుప్రశమిని అనే నామం పంచమావరణం సర్వార్థ సాధక చక్రంలో ఉన్నది. ఇది మూలాధారము నుండి సహస్రారము వరకు సకల చక్రాలను దాటే సర్వార్థ సాధక శక్తులలో ఒకటి. ఆమెను స్తుతించడం వలన భక్తులికి మృత్యు, వ్యాధి, శత్రుభయములన్నీ తొలగిపోతాయి. శాస్త్రీయ ఆధారం. తంత్రరాజతంత్రం లలితారహస్యం ప్రకారం తంత్రరాజతంత్రం పూర్వఖండం అధ్యాయం 29లో మృత్యుం జయంతి యాదేవి సర్వమృత్యుప్రశమిని తస్మాత్ తామభిజానీయాత్ అంటే మృత్యువును జయించే దేవత సర్వమృత్యుప్రశమిని. ఆమెను ధ్యానించేవారు అపమృత్యువునకు లోనుకారు. లలితారహస్యం ప్రకారం ఆమెను అపమృత్యునాశని అని కూడా పిలుస్తారు. ఆమెను ధ్యానించేవారికి ఆయుష్షు, ఆరోగ్యం, దీర్ఘాయువు లభిస్తాయి.
సర్వవిఘ్న నివారిణి. సర్వ అంటే సమస్తం, అన్ని, విఘ్న అంటే అడ్డంకి, ప్రతిబంధకము, ఆటంకం. ఆధ్యాత్మిక, భౌతిక, మానసిక.
నివారిణి అంటే తొలగించేది, శాంతిపరిచేది, పరిహారిణి. సర్వవిఘ్న నివారిణి అంటే సమస్త విఘ్నాలను, ప్రతిబంధకాలను తొలగించు దేవత. ఆమె సన్నిధితో భక్తుని కార్యాలు సాఫల్యం పొందుతాయి. సద్గతికి మార్గం సుగమమవుతుంది. ధ్యానం. ఓం సర్వవిఘ్న నివారిణ్యై నమః. శ్యామవర్ణ కమలాసన పాశాంకుశధర అడ్డంకి దురితనాశిని సర్వకర్మ సిద్ధిదా. ధ్యానంలో ఆమెను శ్యామవర్ణముతో పద్మాసనంలో పాసం అంకుశం ధరించిన రూపంలో ధ్యానిస్తారు. శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రంలో స్థానం. శ్రీదేవి ఖడ్గమాలలో ఈ ఆవరణం ప్రయత్నం, ఫలసిద్ధికి సంబంధించిన శక్తులను కలిగి ఉంటుంది. అందులో సర్వవిఘ్న నివారిణి దేవత విజయప్రద శక్తిగా నిలుస్తుంది. శ్రీచక్రంలో స్థానం. ఈ చక్రంలోని శక్తులు జీవన సాఫల్యం, కర్మఫలసిద్ధి, రక్షణ, ఆయుర్దాయం, సుఖసంపదలకై కృషి చేస్తాయి. సర్వవిఘ్న నివారిణి ఈ చక్రంలో సకల అడ్డంకులను తొలగించి భక్తుడి యోగసాధన, ధ్యానం, సకల కర్మలు సాఫల్యానికి దారితీసే శక్తిగా నిలుస్తుంది. కుండలినీ యోగంలో స్థానం. కుండలినీ యోగం ప్రకారం విఘ్నములు అంటే నాడులలోని రుగ్మతలు, ప్రాణశక్తి ప్రవాహాన్ని ఆపే మానసిక లేదా శరీర ఆటంకాలు. సర్వవిఘ్న నివారిణి అంటే ఈ విఘ్నాలను తొలగించి కుండలినీ ప్రవాహాన్ని నిరంతరంగా కొనసాగిస్తుంది. ఆమె ప్రభావం ప్రధానంగా మణిపూర చక్రం వద్ద ప్రదర్శితమవుతుంది, ఎందుకంటే అది కర్మశక్తి, నిశ్చయశక్తికి కేంద్రం. అందుకే యోగపరంగా ఆమెను కార్యసిద్ధిశక్తి అంటారు. శాస్త్రీయ ఆధారం. తంత్రరాజతంత్రం అధ్యాయం 29. విజ్ఞానాం వినాశాయ యా దేవీ నిత్యముపాసిత సా సర్వవిఘ్న నివారిణీ ఖ్యాత తంత్రవిదాంవరైః. అంటే సమస్త విఘ్నాలను నశింపచేసే శక్తి సర్వవిఘ్న నివారిణీ తంత్రవేత్తలచే ఆమెను నిత్యదేవతగా పూజించబడుతుంది. లలితారహస్యంలో కూడా ఈ దేవతను విఘ్నేశ్వర శక్తిగా పేర్కొంటుంది. అంటే ఆమె అనుగ్రహం లేకుండా విఘ్నేశ్వరుడి కూడా అనుగ్రహించలేడు అనే భావం. భాస్కరరాయ గారి మకరందం ప్రకారం సర్వవిఘ్న నివారిణీ నామ శక్తిః సకల కర్మ సిద్ధ్యుపాయ విఘ్నానాన్నాశక యోగినా మార్గసూక్ష్మగతిరూప.
అర్థం: ఆమె సర్వకర్మలకు సిద్ధిప్రద మార్గం చూపుతుంది, అడ్డంకులను తొలగిస్తుంది, యోగమార్గంలో సూక్ష్మశక్తిగా ప్రవర్తిస్తుంది.
సౌభాగ్య భాస్కరము ప్రకారం వ్యాఖ్యానం: సర్వవిఘ్న నివారిణి, మానసిక, భౌతిక, దైవిక విఘ్నత్రయ నాశిని, సర్వసిద్ధికారిణి దేవి. అంటే మానవుడు ఎదుర్కొనే మూడు రకాల విఘ్నాలు, ఆధ్యాత్మిక, భౌతిక, దైవిక అన్నింటినీ ఆమె తొలగిస్తుంది. భక్తుని ప్రయత్నం విజయవంతమవుతుంది.
సర్వాంగ సుందరి. సర్వ అంటే సమస్తం, అన్నీ. అంగ అంటే అవయవం, శరీరభాగం. సుందరి అంటే సౌందర్యము గలది, శోభాయమానమైనది. సర్వాంగ సుందరి అంటే ఆమె శరీరములోని ప్రతి భాగము సౌందర్యపూర్ణముగా, మంగళకరముగా, చిత్తహరముగా ఉన్నది. ఇది కేవలం బాహ్య సౌందర్యం కాదు, ఆమె అంతఃసౌందర్యం. సత్వ, జ్ఞాన, కరుణ, అనుగ్రహరూపమైన దివ్యశక్తి సౌందర్యం. ధ్యానం. ఓం సర్వాంగసుందర్యై నమః. హృదయకమలాంతరాలసిత శ్వేతవర్ణ చిత్ప్రభామయీ కమలపాసాంకుశధారిణి సౌందర్యరసస్వరూపిణి. ధ్యానంలో ఆమెను శ్వేతవర్ణముతో హృదయకమలంలో కాంతిమయ రూపంలో ధ్యానిస్తారు.
శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రంలో స్థానం. సర్వాంగసుందరి అనే నామం పంచమావరణం సర్వార్థసాధక చక్రంలో ఉంటుంది. ఈ ఆవరణం సకల సిద్ధి, సౌభాగ్యం, సౌందర్యం, ఆయుర్దాయం, విజయము ప్రసాదించే ఆవరణం. ఆమెను స్తుతిస్తే భక్తునికి ఆంతరిక, బాహ్య సౌందర్యం, కాంతి, కీర్తి, ఆనందం కలుగుతాయి. శ్రీచక్రంలో స్థానం. శ్రీచక్రంలోని పంచమావరణం సర్వార్థ సాధక చక్రంలో సర్వాంగసుందరీ దేవత సౌందర్య తత్వాన్ని ప్రతినిధిగా ఉంచబడింది. ఈ చక్రంలోని దేవతలు మన జీవితంలోని సిద్ధి, సుఖం, కాంతి, రక్షణ తత్వాలను నియంత్రిస్తాయి. ఆమె ద్వారా భక్తుడి శరీరంలో, మనస్సులో, వాక్కులో, చింతనలో సౌందర్య సంపూర్ణత లభిస్తుంది. అందుకే భాస్కర్రాయ్ గారు ఆమెను రూప, గుణ, భావ సౌందర్య సమాహారిణి అన్నారు.
కుండలినీ యోగంలో స్థానం. కుండలినీ యోగంలో సర్వాంగసుందరి అనేది హృదయచక్రం అంటే అనాహత చక్రం వద్ద ప్రబలంగా ఉండే శక్తి. హృదయము అనేది ప్రేమ, సౌందర్య, కరుణ, సౌఖ్యాల కేంద్రం. ఈ చక్రం తెరుచుకున్నప్పుడు యోగికి లోపలి సౌందర్యం, శాంతి, దయ, భక్తి విస్తరిస్తాయి. అందుకే ఈ దేవతను అంతర సౌందర్యకారిణి శక్తి అని పిలుస్తారు. ఆమె కుండలినిని పైకి నడిపించే మధ్యస్థ శక్తి, అంటే హృదయస్థ శాంతశక్తిగా తంత్రరాజతంత్రం పేర్కొంటుంది.
శాస్త్రీయ ఆధారం తంత్రరాజతంత్రం, లలితరహస్యం. తంత్రరాజతంత్రంలో ఇలా ఉంది: సౌందర్యమాధుర్యపరా సర్వాంగ సుందరీ శివ రూపగుణయోర్ద్వంద్వం మయి పరా దేవత. అంటే ఆమె స్వరూపమే సౌందర్యమయి, మాధుర్యమయి. ఆమె రూపం, గుణం, భావం అన్నీ సౌందర్యతత్వంతో నిండినవి. ఆమె దర్శనమే మోక్షప్రదం. లలితరహస్యంలో సౌందర్యలహరీ రూపిణీగా పేర్కొనబడినది. అంటే ఆత్మరూపమైన సౌందర్యం ఆమెలోనే ఉంది. భాస్కరరాయ మకరందం వ్యాఖ్యానం ప్రకారం సర్వాంగసుందరీనామశక్తి రూపసౌందర్య పరాకాష్ట చిత్ప్రభామయీ సౌమ్యరసస్వరూపిణి యా సౌందర్యమయ తత్వమాత్మనో దృశ్యమపి శోభయతి. అర్థం: ఆమె స్వరూపమే సౌందర్యం. ఆమె చైతన్య ప్రభావం వలనే మనం బాహ్యలోకంలో సౌందర్యాన్ని గ్రహిస్తాము. ఆమె చిత్త ప్రకాశమయీ మంగళకర రూపిణి.
భాస్కరరాయ సౌభాగ్యభాస్కరం ప్రకారం వ్యాఖ్యానం. సర్వాంగసుందరి శరీర సౌందర్యప్రద, గుణసౌందర్యకారిణి, సర్వసౌభాగ్యదాత్రి, కాంతికారిణీ దేవి. ఇక్కడ శరీర సౌందర్యం అంటే కేవలం రూపం కాదు, భక్తుడి ఆరోగ్యం, చైతన్యం, కాంతి, ఉల్లాసం అన్నీ ఆమె అనుగ్రహ ఫలితాలు. ఆమె అనుగ్రహంతో మనస్సు ప్రశాంతమై దైవకాంతి వెలుగుతుంది.
సర్వసౌభాగ్యదాయిని. సర్వమంటే సమస్తం, అన్నీ. సౌభాగ్యమంటే మంగళకరమైన భాగ్యం, ఐశ్వర్యం, సౌందర్యం, సద్గుణం, కాంతి, పతిప్రేమ, సంతాన సంపద, ఆధ్యాత్మిక శ్రేయస్సు మొదలైనవి. దాయిని అంటే ప్రసాదించునది, అనుగ్రహించునది. అంటే అన్ని రకాల సౌభాగ్యాలను ప్రసాదించు దేవత. సమస్త సౌభాగ్యమును అంటే ఆధ్యాత్మికముగాని భౌతికముగాని ప్రసాదించు దేవత. ధ్యానం. అరుణవర్ణ త్రినేత్రాచ చందనాగురుభూషిత పాశాంకుశ పద్మచాపధారిణి సర్వసౌభాగ్యదాయిని అని ధ్యానించిన వారికి ఆమె సాన్నిధ్యం వలన సర్వజీవనంలో మంగళం, కాంతి, సౌందర్యం ప్రసరిస్తుంది. శాస్త్రీయ ఆధారం తంత్రరాజతంత్రం. సౌభాగ్యదాత్రి సదాదేవి సర్వకామప్రదాయిని యస్యాస్ స్మరణమాత్రేణ మంగళం స్థాన్న సంశయః. ఈ వాక్యం ప్రకారం ఆమెను స్మరించడమే మంగళప్రదం. ఎందుకంటే ఆమె సర్వకామప్రద, సర్వశ్రేయస్సు ప్రసాదనకారిణి. భాస్కరరాయిగారి వ్యాఖ్యానం మకరందం ప్రకారం సౌభాగ్యమితి శ్రేయోరూపం దేహమానస వైభవ సమృద్ధిహేతుః.
తత్సంపత్తిం దదాతిథి సౌభాగ్యదాయిని. అంటే సౌభాగ్యమంటే శరీర సౌందర్యం, మనోసమృద్ధి, ఐశ్వర్యం, జ్ఞానం. ఈ సమగ్ర సంపదను ప్రసాదించు శక్తి సర్వసౌభాగ్యదాయిని. ఆమె ప్రసన్నతతో జీవితం మంగళమయమవుతుంది. సౌభాగ్య భాస్కరము ప్రకారం సర్వసౌభాగ్యదాయిని అనగా సర్వవిధ శుభలక్షణ సంపదను ప్రసాదించే దేవత. ఆమె సాన్నిధ్యమున్న చోట ఆశీర్వాదం, శాంతి, కాంతి, ఐశ్వర్యం, సద్గుణం, సంతానం, ప్రేమ, జ్ఞానం, భక్తి అన్నీ కలుగుతాయి. ఇది లలితా పరమేశ్వరి యొక్క శ్రీతత్వరూపిణి. అంటే శ్రీ అంటే ఐశ్వర్యం ప్లస్ మంగళం ప్లస్ దయ యొక్క మూలం.
సర్వార్థ సాధక చక్రస్వామిని. సర్వార్థ సాధక అనగా అన్ని అర్థాలను అంటే కామ్యఫలాలను, లక్ష్యాలను సిద్ధింపజేయు. చక్రస్వామిని అనగా ఆ చక్రానికి అధిష్టాత్రీదేవత, సమస్త ఫలప్రాప్తిని కలిగించు పంచమావరణమైన సర్వార్థ సాధక చక్రం యొక్క పాలకదేవత. ఆమె అనుగ్రహంతో భౌతికముగాని ఆధ్యాత్మికముగాని అన్ని లక్ష్యాలు సఫలమవుతాయి. ధ్యానం. అరుణవర్ణ త్రినేత్రాచ శుద్ధ స్ఫటిక సన్నిభ పాశాంకుశ ధనుర్బాణధారిణి సర్వార్థసాధకేశ్వరీ. ధ్యానం చేసిన వారికి ఆమె అనుగ్రహం వలన సర్వసిద్ధులు, జ్ఞానం, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయి. శ్రీచక్రంలో స్థానం. సర్వార్థ సాధక చక్రస్వామినీ దేవి శ్రీచక్రంలోని పంచమావరణం అంటే ఐదవ ఆవరణంలో అధిష్టాత్రీ దేవతగా ప్రబలంగా స్థితి చెంది ఉంటుంది. ఈ ఆవరణాన్ని సర్వార్థ సాధక చక్రం అని అంటారు. అంటే జీవితంలోని సమస్త అర్థాలను సాధింపజేయు శక్తి కేంద్రం. తత్వార్థం మరియు ప్రాముఖ్యత. సర్వార్థ సాధక చక్రస్వామిని అనగా సాధకుని జీవనంలోని ప్రతి అర్థాన్ని, లక్ష్యాన్ని, సంకల్పాన్ని సంపూర్ణముగా సిద్ధింపజేయు చైతన్యశక్తి. ఆమె శ్రీలలితా మహాత్రిపుర సుందరి యొక్క సిద్ధిప్రద తత్వరూపిణి. సాధన, ధ్యానం, ఉపాసన, యజ్ఞం, జపం ఏది చేసినా అదే సాఫల్యం అవ్వడానికి ఆమె కృప అవసరం. భౌతికంగా ధనం, ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌభాగ్యం, శాంతి. ఆధ్యాత్మికంగా జ్ఞానం, భక్తి, సమాధి, మోక్షం ఇవన్నీ ఆమె ప్రసాదాలు. కుండలినీ యోగంలో స్థానం. కుండలినీ శక్తి యోగపథంలో పైకి ఎదుగుతున్నప్పుడు సర్వార్థ సాధక చక్రస్వామిని యొక్క స్థానం ఆజ్ఞాచక్రం అంటే భ్రూమధ్య వద్ద ప్రతిఫలిస్తుంది. ఇది సంకల్పసిద్ధి, దివ్యచేతన, జ్ఞానప్రకాశంను సూచిస్తుంది. కుండలిని ఇక్కడ చేరినప్పుడు యోగికి సమస్త అర్ధసిద్ధి మరియు దైవదర్శనం కలుగుతాయి. శాస్త్రీయ ఆధారం. తంత్రరాజతంత్రం ప్రకారం సర్వార్థ సాధక చక్రస్థ దేవ్యః సర్వార్థసిద్ధయః తాసామాధిపతిర్దేవీ సర్వార్థసాధకేశ్వరీ. ఇది తంత్రరాజతంత్రంలోని వచనం. దీనిలో చెప్పబడినట్లు పంచమావరణంలోని దేవతలు అన్ని సాధనల ఫలితములు ఇచ్చును. అవన్నీ ఒకే శక్తిస్వరూపిణిలో అంటే అధిపతిలో నిశ్చితమై ఉంటాయి. ఆమె సర్వార్థ సాధక చక్రస్వామిని. భాస్కరరాయగారి వ్యాఖ్యానం. మకరందం ప్రకారం సర్వాణి అర్థాని సాధయితుమీశ్వరీ యాయా శక్త్యా సర్వార్థ సాధక అంటే అన్ని సాధనాల ఫలితములు కావలసిన దైవసిద్ధులు సాధించబడే మూలశక్తి సర్వార్థసాధక అని. ఆమె లలితా పరమేశ్వరి యొక్క సిద్ధితత్వరూపిణి అంటే సర్వసిద్ధి ప్రదాత స్వరూపం. సౌభాగ్యభాస్కరన్ ప్రకారం సాధనానాం అనుగ్రహదాత్రి సర్వార్థసాధక నహి సాధనమపి సాఫల్యం అంతరా తస్యాహ ప్రసాదాత్ అంటే ఆమె అనుగ్రహం లేకుండా ఏ సాధనము సఫలం కాదు. సాధకుడు ఎంత యోగ్యుడైనా ఆమె కృప లేకపోతే ఫలితం రాదు. ఆమె కృపతోనే సర్వార్థాలు సులభముగా సిద్ధిస్తాయి. తత్వార్థం. సర్వార్థ సాధక చక్రస్వామినీ తత్వం దేవతా చైతన్యం యొక్క సిద్ధితత్వం. ఈ స్థాయిలో సాధకుడు తన అంతరంగ శక్తిని పూర్తిగా నియంత్రించగలడు. సంకల్పం చేయగానే అది ఫలిస్తుంది. ఇది సంకల్పసిద్ధితత్వం లేదా సర్వార్థ సాధకతత్వం అంటారు.
కులోత్తీర్ణ యోగిని. కులం అనగా ఇక్కడ శక్తి యొక్క ఆవాసం, అంటే మూలాధారస్థిత కుండలినీ శక్తి వ్యవస్థ. ఉత్తీర్ణ అనగా దాటి ఉన్నది, అధిగమించినది. యోగిని అనగా యోగశక్తి స్వరూపిణి, యోగసిద్ధిరూపిణి. మూలాధారంలోని కుల కుండలినీ శక్తి వ్యవస్థను అధిగమించి పరబ్రహ్మస్థితికి చేరిన మహాశక్తి. ధ్యాన విధానం. సుధాసార మయీదేవి సర్వరక్షాకరేశ్వరి కులోత్తీర్ణ తపస్విన్యా సహస్రారణివాసిని. ధ్యానం చేసిన వారికి ఆమె సాన్నిధ్యం వలన సర్వభయాలు తొలగి యోగసిద్ధులు ప్రస్ఫుటమవుతాయి. తత్వార్థం. కులోత్తీర్ణ యోగిని తత్వం శివశక్తి అభేదానందతత్వం. ఇక్కడ శక్తి యోగమయి, శివం జ్ఞానమయిగా లీనమవుతాయి. సాధకునికి ఇది మోక్షస్థితి. ఆమె అనుభవం అంటే అహం శివోస్మి అనే పరమానందస్థితి.
తంత్రరాజతంత్రం ప్రకారం కులాదుత్తీర్ణ పరమేశాని యోగినీశ్వరి సర్వరక్షా కరచక్రస్థా యోగాయోగ పరా తథా. అర్థం: కులమయమైన కుండలినీ స్థితిని దాటి పరమేశ్వరి అయిన యోగినీశ్వరి ఆమె సర్వరక్షా కరచక్రంలో స్థితి చెంది సర్వయోగ సంపన్న శక్తిగా నిలుస్తుంది. భాస్కరరాయగారి వ్యాఖ్యానం మకరందము ప్రకారం కులం ఇత్యహో మూలాధార స్థితశక్తిః తస్యోత్తీర్ణ శివస్వరూపిణి కులోత్తీర్ణ. అంటే మూలాధారంలో నివసించే కుండలినీ శక్తిని అధిగమించి శివస్వరూపంలో లీనమవడం, అదే కులోత్తీర్ణ స్థితి. ఇది శక్తి శివాయోరభేద జ్ఞానము, అంటే శివశక్తి ఏకత్వ సాక్షాత్కారము. సౌభాగ్య భాస్కరం ప్రకారం కులోత్తీర్ణ శక్తిరితి పరశక్తిరూపిణి యోగినీశ్వరి తత్వమతీతా యయా యోగసిద్ధయః. అంటే ఆమె పరశక్తి స్వరూపిణి. యావత్ యోగసిద్ధులు ఆమె కృపతోనే లభిస్తాయి. ఆమె తత్వాతీత స్థితిలో విరాజమానమై ఉంటుంది. ఆమె కృపతోనే యోగి శివైక్యానందంను అనుభవిస్తాడు.